హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఒక మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి దీనికి కావాల్సింది ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ అనమాట. అందులో ఒకటి బియ్యం అనమాట. బియ్యం మనకి ఈ మధ్యకాలంలో ఎక్కడ పడ్డా రైస్ వాటర్ రైస్ వాటర్ చాలా వినిపిస్తూ ఉంది కదా. బ్యూటీ ప్రోడక్ట్లో మెయిన్ రోల్ పోషిస్తుంది అనమాట ఈ రైస్. దీనిలో విటమిన్ బి ఉంటుంది. అలాగే చర్మంపై ఉన్న నల్ల మచ్చలు పోయి చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా వచ్చేలాగా బాగా ఉపయోగపడుతుంది అనమాట బియ్యం కానీ బియ్యం పిండి కానీ. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రోజ్ వాటర్ అనమాట. రోజ్ వాటర్లో కూడా మన చర్మ సౌందర్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తుందనే చెప్పాలి. రోజ్ వాటర్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ సి కూడా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకొని అందులో ఒక మన ఫేస్కి సరిపడా బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకొని అందులో డ్రాప్ బై డ్రాప్ రోజ్ వాటర్ని వేసుకొని రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని మొహంపై అప్లై చేసుకోవాలి. ఈవెన్గా అప్లై చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ ఉంచి కడిగేసుకోవాలి. ఆరేంత వరకు ఉంచిన తర్వాత కడిగేసుకోవాలి. అలా చేయటం వల్ల మన ఫేస్పై ఉన్న నల్ల మచ్చలు, ముడతలు పోయి మన చర్మం చాలా తెల్లగా వస్తుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా పోతుంది. అదే కళ్ళ కింద ఉన్న డార్క్ సర్కిల్స్ కూడా పోతాయి.